మూలుగ బొక్క కోసం రద్దయిన పెళ్లి సంబంధం. బలగం సినిమాలో మూలుగ బొక్క కోసం బావ బామ్మర్దుల మధ్య జరిగే గొడవ అందరికీ తెలిసిందే. అచ్చం అలాగే మూలుగ బొక్క కోసం జరిగిన గొడవతో పెళ్లి సంబంధం రద్దయిన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలానికి చెందిన అబ్బాయికి నిజామాబాద్ జిల్లాకు చెందిన అమ్మాయితో వివాహం నిశ్చయమైంది. కట్న కానుకలు సైతం మాట్లాడుకున్నారు. నవంబర్ మొదటి వారంలో నిశ్చితార్థం సందర్భంగా అమ్మాయి ఇంట్లో మాంసాహారంతో భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అబ్బాయి బంధువులు మూలుగ బొక్క కావాలని అడగటంతో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. గొడవ పెద్దదై చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది. తర్వాత ఇరు వర్గాలు శాంతించినప్పటికీ పెళ్లి సంబంధాన్ని రద్దు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సేమ్ బలగం సినిమాలో ఏదైతే స్టోరీ జరిగిందో అదే విధంగా తెలంగాణలో జరగడంతో పెళ్లి కూడా రద్దు అయిందనమాట. సో ఇది ఒక ఏదో సినిమాలో జరిగినట్టుగానే బయట కూడా జరగడం అనేది విచిత్రంగా ఉందని చెప్పేసి ప్రజలైతే అనుకుంటున్నారు. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.